హాయ్ అండి. నిన్న ఇన్స్టాగ్రామ్లో వీడియో పోస్ట్ చేసిన వెంటనే వచ్చిన కామెంట్ చూసి నాకు నవ్వాలా బాధపడాలా అసలు ఏది అర్థం కాలేదండి. ఆ కామెంట్ ఏంటో తెలుసా? మరి అది చిన్నపిల్లలు చేశారో లేదా పెద్దవాళ్ళు చేశారో నాకైతే తెలీదు. ఐడి మాత్రం వేరే పేరుంది. మృత్యువు త్వరగా రావడానికి ఏదైనా మంత్రం ఉంటే చెప్పండి అమ్మా అని చెప్పి కామెంట్ చేశారు. నాకు ఆ కామెంట్ చదివిన వెంటనే చాలా బాధ అనిపించిందండి. ప్రపంచంలో మనకొచ్చిన కష్టమే చాలా పెద్ద కష్టము, ఇంకెవరూ మనలా కష్టపడట్లేదు అని అనుకుంటాము ప్రతి ఒక్కళ్ళం కూడా. కానీ ఒక్కసారి మనం బయట ప్రపంచాన్ని చూస్తే మనకన్నా చాలా ఎక్కువగా కష్టాలు పడేవాళ్ళు ఉంటారు. ఎప్పుడూ కూడా మన స్టేటస్ కన్నా ఎక్కువగా ఉన్న వాళ్ళని ఎప్పుడు మనం చూడకూడదు. మనకన్నా తక్కువగా ఉన్న వాళ్ళనే చూస్తూ ఉన్నామంటే మనం ఎంత గొప్పగా ఉన్నాము అనేదే మనకు అనిపిస్తుంది. అంటే బీ పాజిటివ్, థింక్ పాజిటివ్. పరిష్కారం అంటూ లేని సమస్య అంటూ ఏది ఉండదండి. ప్రశాంతంగా మీ ఇష్టదైవాన్ని తలుచుకొని ఆలోచించి చూడండి, తప్పకుండా పరిష్కారం దొరుకుతుంది.